మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి ఇప్పుడు ఎక్కువగా మనం వింటున్నాం పీసీఓడి పీసీఓడి అని చెప్పి, అసలు సమస్య ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది? పీసీఓడి అన్నది అసలు అంత ఎక్కువగా భయపడాల్సిన సమస్య అయితే కాదు. బట్ ఇది మనం కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతాం అనమాట. ఎలా అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతున్నాయి, లేదు అని అంటే ఎక్సెసివ్గా వెయిట్ గెయిన్ అవుతున్నారు, లేదు అని అంటే ఫేషియల్ హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంది, స్కాల్ప్ హెయిర్ లాస్ ఎక్కువగా ఉంది, ఇటువంటి సమస్యలు అన్నీ ఉండేటప్పుడు నేప్ ఆఫ్ the నెక్లో ఏమైనా కనుక ఎక్కువగా పిగ్మెంటేషన్ ఉండడము, ఇటువంటివన్నీ ఉంటే పీసీఓడి సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి అని వన్ ఆఫ్ the indication అనమాట. సో పీరియడ్స్ ఇరెగ్యులర్ అవుతున్నాయి యంగ్ టీనేజర్స్లో, వాళ్ళలో ఇరెగ్యులర్ అవుతున్నాయి అని అంటే most of the times physical activity and diet, daily life lifestyle modification వలన పీరియడ్స్ రెగ్యులరైజ్ అనేది చేసుకోవచ్చు. At the same time hormonal imbalance అనేది కూడాను మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది. ఒకవేళ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ విమెన్ ఉన్నారు అంటే మ్యారేజ్ అయింది, పీసీఓడితో బాధపడుతున్నారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, వీళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అంటే అగైన్ వీళ్ళల్లో ఏ మెథడ్ ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి మనకి సులువుగా ఉంటుంది అని ఒక్కసారి గైనకాలజిస్ట్ దగ్గర చెక్ చేయించుకుని ఎక్స్టెంట్, అసలు ఎంత ఎక్స్టెంట్ వరకు పీసీఓడి సమస్య మీలో ఉంది అని వాళ్ళకి తెలుస్తుంది మీ స్కాన్ ద్వారా. At the same time one or two blood test ఉంటాయి, దాన్ని బట్టి అసలు న్యాచురల్గానే మీకు ఎగ్ ఫాలికల్ అనేది గ్రో అవుతుందా, ఎగ్ అనేది విడుదల అవుతుందా, మీకు న్యాచురల్గా ట్రై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదు అని అంటే చిన్న పద్ధతుల ద్వారా ఐయుఐ అటువంటివి చేసుకుంటే మీకు బెటర్ సక్సెస్ ఉంటుందా అన్నది డాక్టర్ మీకు డిసైడ్ చేసి చెప్పడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the times మగవారిలో sperm count పెరగాలంటే ఏదైనా స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి స్టాప్ చేయాలండి. అట్ the same time ఎక్కువగా హీట్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఉంటే కాన్షియస్గా ఉండాలి. హీట్ దగ్గర వర్క్ కానీ, బైక్ డ్రైవింగ్ ఎక్కువగా చేయడం కానీ, టైట్ జీన్స్ అవి వేసుకోవడం కానీ ఇవన్నీ తగ్గించాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ preventive ways. Next thing coming to hydration అనేది బాగుండాలి, ఎక్కువగా వాటర్ అది తీసుకుంటూ ఉండాలి. ఫుడ్స్ విషయానికి వస్తే జింక్ కంటైనింగ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి, సీ ఫుడ్ తీసుకోవాలి, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. వాటిలో ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. So minerals, folic acid, at the same time arginine, ఇవి ఇవి ఉన్న ఫుడ్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే మంచిది, సిట్రస్ ఫుడ్స్ కూడాను. సో మోస్ట్లీ సీ ఫుడ్లోను, నట్స్లోను, వాల్నట్స్ అంటాము, లేదు అని అంటే ఫ్లాక్స్ సీడ్స్, రకరకాల సీడ్స్ ఉంటాయి, గుమ్మడి గింజలు, అటువంటి వాటి అన్నింట్లో కూడాను ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. వా అవి తీసుకోవడం వలన వీళ్ళకి sperm count at the same time motility, quality issues ఉన్న వాళ్ళలో కూడాను బెటర్ అవుతుంది. ఎట్ the same time ఇదివరకే సెమెన్ అనాలిసిస్ చేయించుకున్నారు, నార్మల్ ఫార్మ్స్ తక్కువగా ఉన్నాయి, అబ్నార్మల్ ఫార్మ్సే ఎక్కువ ఉన్నాయి, మొటిలిటీ ఇష్యూస్ ఉన్నాయి స్పర్మ్లో అన్నట్లయితే కనుక ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేషన్స్ అనేది చేస్తూ ఉండాలి. చాలా మోస్ట్ ఆఫ్ the men ఏంటి అంటే ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మీట్ అవ్వకపోతే కనుక స్పర్మ్ని మాన్యువల్గా కూడాను తీయటం అనేది, మిగతా ఏవైతే స్పర్మ్స్ ఉన్నాయో అవి తయా అవి హెల్దీగా దాని ఫంక్షన్ అవి చేసుకోవడానికి, ఎట్ the same time పక్కన ఉన్న నార్మల్ స్పర్మ్స్ని డిస్టర్బ్ చేయకుండా ఈ ఇలా ఫ్రీక్వెంట్ ఇజాక్యులేషన్స్ చేయడం వలన స్పర్మ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అనేది అవుతుంది అనమాట. హెల్త్ is different thing అండి. At at the same time reproductive health as well as general health, ఈ రెండు రెండు డిఫరెంట్ థింగ్స్ అనమాట. అంతా హెల్దీగా ఉన్నా, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా కొంతమందిలో స్పర్మ్ క్వాలిటీ are count చాలా తక్కువ ఉంటుంది. ఎట్ the same time ఉమెన్లో కూడా ఎగ్ కౌంట్ అనేది డ్రాస్టిక్గా డ్రాప్ అయిపోతుంది, దో వాళ్ళ జనరల్ హెల్త్ అనేది నార్మల్గా ఉన్నప్పటికీ కూడా. దీనికి మల్టిపుల్ కాజెస్ ఉంటాయండి. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒకవేళ ఇన్ఫర్టిలిటీ, మ్యారేజ్ అయ్యి వన్ ఆర్ టూ ఇయర్స్ అవుతుంది అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే బేసిక్ చెకప్ చేయించుకోవాలి, స్కాన్ చేయించుకోవాలి, సెమెన్ అనాలిసిస్ చేయించుకోవాలి. అప్పుడు స్కాన్లో ఏమైనా ఎండోమెట్రియోసిస్ ఉందా, పూర్ ఓవేరియన్ రిజర్వ్ ఉందా, లేదు పీసీఓఎస్ ఉందా, ఇటువంటివి ఏవైనా సమస్యలు ఉంటే కనుక పికప్ చేయడానికి వీలుంటుంది. At the same time semen అనాలిసిస్లో కూడాను మీకున్న స్పర్మ్ కౌంట్ బట్టి, మీ ఏజ్ని బట్టి, నెక్స్ట్ అది ప్రైమరీ ఇన్ఫర్టిలిటీనా సెకండరీ ఇన్ఫర్టిలిటీనా అని దాన్ని బట్టి కూడాను మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. Natural or I U I or I V F, ఈ పద్ధతుల్లో ఏది చూస్ చేసుకుంటారు అన్నది మీ ఫిజికల్ మీ మెడికల్ కండిషన్ బట్టి ఉంటుందన్నమాట. Thank you అండి. ఇవి most of the frequently asked questions.